హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను.
ఇక్కడ మా ఊర్లో అయితే గుడి దగ్గర గుడి ఉందన్నమాట. అక్కడ పూజలు జరుగుతున్నాయి. అక్కడికైతే వెళ్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అక్కడికి వెళ్ళాక టెంపుల్ ఇంకా చాలా మంది వస్తారు, చూపిస్తాను. ఓకే.
ఇంకా ఇక్కడైతే గుడి ఎంట్రన్స్ అనమాట. రోడ్డు రోడ్డుకి ఇటువైపున అలాగా కొబ్బరికాయలు అలా పెట్టారు. ఇంకా చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళందరూ దర్శనానికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు అలా తీసుకెళ్తారని చెప్పేసి ఇలా పెట్టారనమాట. ఇంకా అటువైపున చెరుకులు అవి కూడా పెట్టారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే జంపింగ్ అలాంటివి ఒక త్రీ సెట్ చేశారు పిల్లలు ఆడుకోవడానికి. పిల్లలు కూడా చాలా మంది వస్తారు, బాగా ఆడుకుంటున్నారు చూడండి చిన్నపిల్లలు అయితే. ఇంక ఈ పండుగ అయితే అంటే తొలి ఏకాదసి పండుగ అనమాట ఇది. ఈ పండుగకి ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇలాగే చేస్తారు. సోమవారం వచ్చేసి శ్రీ దత్తాత్రేయ సోమవారం అనమాట. టెంపుల్లో కూడా మంచిగా డెకరేషన్ చేసి స్వామివారికి అభిషేకాలు, పూజలు అవి చాలా బాగా చేస్తారనమాట. అంటే మిగిలిన టైంలో అయినా చేస్తారు, బట్ ఈ రోజు మాత్రం స్పెషల్గా చేస్తారనమాట పూజలు అవన్నీ. ఇంక ఇలాగా మా వైపు అయితే దీన్ని తిరునాళ్ళు అంటాము. కొన్ని చోట్ల అయితే ఏమంటారు, జాతర అని కూడా అంటారు కదా. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇంకా చూసారు కదా, బెలూన్స్ అన్నీ పెట్టారనమాట. అంటే గుడికి పిల్లలు కూడా తీసుకొస్తారు కదా అని చెప్పేసి, పిల్లలు వెళ్ళేటప్పుడు ఏదైనా బొమ్మలు అలా కొనుక్కెళ్తారని చెప్పేసి ఇలాగైతే పెడతారు. చూడండి ఎన్ని బొమ్మలు ఉన్నాయో. నేను కూడా లాస్య కోసం, శృతి కోసం అయితే టెడ్డీ బేర్లు కొన్నాను. రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. అంటే బయట దానికంటే కూడా ఇక్కడ కొంచెం రేట్లు ఎక్కువగానే ఉంటాయిలేండి. ప్రతి సంవత్సరం అయితే ఇది చాలా బాగా చేస్తారు. నేనైతే సెకండ్ టైం అనమాట రావడము. లాస్ట్ టైం కూడా వచ్చాను, ఇప్పుడు వచ్చాను అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళు వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ పిల్లలు, తమ్ముళ్ళు అవుతారు వీళ్ళు. వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు చూడండి, వీడియో తీస్తున్నా అని చెప్పి హాయ్ చెప్తున్నారు. ఇంకెక్కడైతే లేడీస్ అందరు చూడండి బ్యాంగిల్స్ అవన్నీ పెట్టారనమాట. బాస్కెట్లు ఉన్నాయి కదా, బాస్కెట్ కూడా నేను ఒకటి కొన్నాను. పిల్లలకి యూజ్ అవుతుంది, ఏదన్నా బొమ్మలు అలాంటివి, లేదంటే పౌడర్ డబ్బా అలాంటివి వేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఒక బాస్కెట్ కొన్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వీళ్ళందరూ బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ పెట్టారు, కొన్ కొంటూ ఉన్నారు. ఇలాంటప్పుడే బాగా కొంటారు కాబట్టి ఇక్కడ అన్నీ పెట్టారనమాట. ఇంకా అటువైపు చూస్తే ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టారు కొబ్బరికాయలు, మళ్ళీ ఇటువైపు కూడా పెట్టారనమాట. అంటే అటు నుంచి వచ్చే వాళ్ళు వేరుంటారు, ఇటు నుంచి వచ్చే వాళ్ళు వేరుంటారు కాబట్టి రెండు దారులు ఉన్నాయి కాబట్టి రెండు చోట్ల అలా పెట్టారనమాట.
వచ్చిన వాళ్ళు ఏంటంటే ఫస్ట్ గుడి లోపలికి వెళ్ళేసి దర్శనం అది చేసుకొని పూజలు అవి అయిపోయిన తర్వాత ఇంక బయటకు వచ్చేసి ఇక్కడ ఇలా బ్యాంగిల్స్ అవి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, పిల్లల బొమ్మలు అవి కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని భోజనాలు చేసేసి వెళ్ళిపోతారనమాట. చుట్టుపక్కల ఊర్లో అందరూ వస్తారు. ఇంక ఇక్కడైతే మెహందీ చూడండి, మెహందీ కూడా పెట్టారు. ఇదైతే స్వామివారి విగ్రహం అనమాట. ఈ విగ్రహాన్ని నైట్ పూట ఊరేగిస్తారు. ఇక్కడ ఊర్లో అయితే ఊరేగింపు చేసేసి తర్వాత విగ్రహాన్ని లోపల పెట్టేస్తారు. ఆ తర్వాత కొంచెం లోపలికి వెళ్తే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే టెంపుల్ అనమాట. టెంపుల్లో అయితే దత్తాత్రేయ స్వామివారి విగ్రహం ఉంటుంది. లోపలికైతే వెళ్ళలేకపోయాను, ఎందుకంటే లోపల పూజలు జరుగుతున్నాయి కదా, చాలామంది ఉన్నారు, రష్గా ఉంది. అందుకని చెప్పేసి స్వామివారి విగ్రహాన్ని అయితే చూపించలేకపోయాను. ఇంకా ఇక్కడ వరకు అయితే చూపించారనమాట ఆంజనేయ స్వామి విగ్రహం. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. ఇంకా తర్వాత లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొట్టుకొని వస్తారనమాట. పూజలు అవి చేయించుకొని ఏమంటారు అదే పూజలు అభిషేకాలు అవి చేయించుకునే వాళ్ళు చేయించుకొని వచ్చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఇంక ఇక్కడైతే భోజనాలు అనమాట. లేడీస్కి ఒకవైపు, జెంట్స్కి ఒకవైపు అయితే ఏర్పాటు చేశారు. ఎవ్రీ ఇయర్ అయినా సరే భోజనాలు పెట్టాల్సిందే. అంటే కొంచెం పక్కన ఊర్ల నుండి కూడా వస్తారు కదా, వాళ్ళు ఆకలితో వెళ్ళిపోలేరు వెళ్ళిపోలేరు కదా. అంటే ఎక్కడైనా సరే టెంపుల్ అంటే ఫెస్టివల్స్ అప్పుడు భోజనాలు పెడతారనుకోండి. ఇక్కడ మాత్రం ఇంకా ఈ ఫెస్టివల్ రోజు ఖచ్చితంగా ఇక్కడ భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారు. నాకు తెలిసి ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఊర్లు వాళ్ళందరికీ ఇక్కడ ఇలా చేస్తారని తెలుసు అనమాట. ఎవ్రీ ఇయర్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే మాత్రం ఈరోజు నైట్ అయితే ఇది పూజలు అవి అయిపోయిన తర్వాత స్వామివారి విగ్రహాన్ని ఊరేగింపు చేసి అయిపోయిన తర్వాత నైట్ ఉంటుంది కదా, ఏదన్నా డ్యాన్స్ ప్రోగ్రామ్ అలా పెట్టేస్తారు. ఈవెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళని పిలిపించి పెట్టిస్తారనమాట. తర్వాత నెక్స్ట్ డే ఏంటంటే ఎద్దుల పందాలు ఉంటాయి కదా, అవి పెడతారు. అవేంటంటే చాలా అంటే ఇవి వేరే వేరే డిస్టిక్ నుంచి, కృష్ణా డిస్టిక్ నుంచి, నెల్లూరు డిస్టిక్, ఇంకా అలా దూరం నుంచి కూడా ఎద్దులను తీసుకొని వస్తారు పందాల కోసం అని చెప్పేసి. ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అలా అని చెప్పేసి టెన్ వరకు ఉంటుందన్నమాట ప్రైజు, మనీ ఇస్తారు. చాలా బాగా జరుగుతుంది. ఇంకా తర్వాత రోజు కూడా చాలా ఎక్కువ మంది వస్తారనమాట అవి చూడడానికి. నేనైతే ఇక్కడ ఈ బాస్కెట్ కొన్నాను. ఇంకా పిల్లల కోసం బొమ్మలు కొన్నాను. అవి ముందే ఇంటికి పంపించేసాను అనమాట. శృతి అయితే మా అమ్మ వాళ్ళతో వచ్చేసి వెళ్ళిపోయింది. నేను ఇంకా మా పిన్ని వాళ్ళతో వాళ్ళతో కలిసి ఉండి ఇప్పుడైతే వెళ్తున్నాను.
అయిపోయిందనమాట దర్శనం చేసుకొని స్వామివారికి. ఇంకా తర్వాత భోజనం చేసేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాము పిల్లలకి బొమ్మలు అవి కొనుక్కొని. ఇంకా అక్కడ మా పిన్ని కూతురు జంపింగ్ ఏమన్నా ఆడుకుంటుందేమని చెప్పేసి ఆగాము. తను ఎక్కలేదు, భయపడింది. అందుకని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. నా నా వెనక వైపు కనిపిస్తుంది కదా చిన్న పాప, తనే మా పిన్ని కూతురు అనమాట. తను వీడియో నేను వీడియో తీస్తున్నానని వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంది, వీడియోలో పడకూడదని చెప్పేసి చిన్న పాప. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా లాంగ్ అయిపోయిందంటే కొంచెం బోరింగ్గా ఉంటుందని చెప్పేసి. ఈ ఫెస్టివల్కి మాత్రం ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇలాగే చేస్తారు, చాలా బాగా చేస్తారనమాట. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఊళ్ళందరికీ తెలుస్తుంది. ఈ ఊర్లోనే కాకుండా, అంటే మా ఊర్లోనే కాకుండా ఇంకొక పక్కన ఊరు కూడా ఉంది, పెట్లూరు అని చెప్పేసి, అక్కడ కూడా బాగా చేస్తారు. అక్కడ సదానంద స్వామి టెంపుల్ ఉంది, అక్కడ కూడా బాగా చేస్తారు. వెళ్ళే వాళ్ళు ఈరోజు నైట్ అక్కడ కూడా వెళ్తారనమాట.